యూపీలో జరుగుతున్న ప్రయాగ్ కుంభమేళాకి వెళ్లిన వాళ్లల్లో ఈసారి లక్కీ ఎవరో తెలుసా? ఇంకెవరో కాదు, మాలలు, పూసలు అమ్ముకునే మోనాలిసా అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మోనాలిసా ఫేమ్ ఇప్పుడు ఇండియాలో మారు మోగిపోతుంది. మోనాలిసా పూర్తి పేరు మోనాలిసా భోస్లే. మోనాలిసా తండ్రి పేరు విజయ్ సింగ్ భోస్లే. ఇద్దరు చెల్లెళ్ళు, ఒక చెల్లె పేరు విద్యా భోస్లే, ఇంకొక చెల్లె పేరు ఇషికా భోస్లే, తమ్ముడి పేరు జై భోస్లే. వీరిది ఒక దిగువ మధ్య తరగతి కుటుంబము. రుద్రాక్ష మాలలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తుంటారు. విచిత్రం ఏంటంటే వీరి అందరి కళ్ళు ఒకేలా ఉంటాయి. ఇంతకీ అసలు ఈ మోనాలిసా వయసు ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఈమె వయస్సు కేవలం పదహారేళ్లు మాత్రమే. మోనాలిసా పుట్టిన సంవత్సరం రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఒకటి. ఈ అందమైన అమ్మాయి ఏ రాష్ట్రానికి చెందినదో అని చాలా మంది గూగుల్లో కూడా బాగా సెర్చ్ చేస్తున్నారు అని వార్తలు వస్తున్నాయి. మీడియా వాళ్ళు అయితే ఇల్లు కనుక్కొని డైరెక్ట్గా ఇంటికి క్యూ కట్టేస్తున్నారు అని సమాచారం. ఈ అమ్మాయి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇండోర్ డిస్ట్రిక్ట్లో ఉన్న ఖర్గోనే అనే ఊరు. ఈ అమ్మాయికి ఇంత ఫేమ్ రావడానికి కారణం ఆమె కళ్ళే అని చెప్పుకోవాలి. ఆమె కళ్ల చేత కుంభమేళాని ఆకర్షించేసింది. ఇంకేముంది, కుర్రకారు ఈమె వెంట పడటం, రాత్రికి రాత్రే ఈ అందాల నయనాల పదహారు ఏళ్ల పడుచుపిల్ల వీడియోలు వైరల్ కావటంతో ఇంక పెద్ద స్టార్ అయిపోయింది. అంత మాత్రమే కాదు కానీ ఇప్పుడు ఆమె తలరాత మార్చేసే ఆఫర్లు ఆమెను వెతుక్కుంటూ వచ్చేశాయి. అదేంటంటే బాలీవుడ్కి సంబంధించిన ఫిల్మ్ మేకర్ సనోజ్ మిశ్రా ఇప్పుడు ఈ అమ్మాయికి మూవీలో నటించే ఛాన్స్ ఇచ్చాడు. అంతేకాదు, ఈ మూవీ ఫిబ్రవరిలో ప్రారంభం కానుంది అని ఆయనే చెప్పాడు. సనోజ్ మిశ్రా తీయబోయే సినిమాలో నటించడానికి మోనాలిసాకి ముంబైలో ప్రత్యేకమైన ట్రైనింగ్ ఒక మూడు నెలలు ఇవ్వనున్నారంట. ఈ ఆఫర్ విషయంలో మోనాలిసా కూడా ఓకే అని చెప్పింది అట. అగ్రిమెంట్ మీద సంతకం కూడా చేసేసింది. సనోజ్ మిశ్రా ఎవరు? లక్నో నివాసి అయిన సనోజ్ మిశ్రా రచయితగా, దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. దాదాపు మూడు దశాబ్దాల పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన సనోజ్ ఇప్పటివరకు పదిహేను సినిమాలు తీశారు. రెండువేల ఇరవై మూడులో the diary of West Bengal అనే చిత్రాన్ని రూపొందించి ఫేమ్ తెచ్చుకున్నారు. ఈ సినిమా ద్వారా పశ్చిమ బెంగాల్ ప్రతిష్టను దిగజార్చేందుకు ప్రయత్నించాడని కొందరు ఆరోపించారు. దర్శకుడు సనోజ్ మిశ్రా మాట్లాడుతూ తన రాబోయే చిత్రం the diary of Manipur కోసం మోనాలిసాను ఎంచుకున్నా.
ఈ చిత్రం ప్రేమకథ ఆధారంగా తెరకెక్కుతోంది. ఇందులో ఇద్దరు కథానాయికల్లో మోనాలిసా కూడా ఉంటారు. మోనాలిసా సింప్లిసిటీకి ముగ్ధుడై నా సినిమాలో ఆమెకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నా. మోనాలిసా కుటుంబాన్ని ఇంటికి వెళ్లి కలిశా. ఆమె నా సినిమాలో నటించేందుకు అంగీకరించారు. తాను జీవితంలో ఎప్పుడూ నటించలేదనే విషయానికి నాకు తెలుసు. అదే నేను సవాల్గా తీసుకున్నా. మోనాలిసాకు నటనలో శిక్షణ ఇస్తా. ఆ తర్వాత ఏప్రిల్లో సినిమా ప్రారంభిస్తాం. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో చాలా మంది అమ్మాయిలు పాపులారిటీ కోసం అసభ్యకరమైన రీళ్లు తయారు చేస్తున్నారు. పేద కుటుంబానికి చెందిన మోనాలిసా వంటి సాధారణ అమ్మాయి కూడా వినోద ప్రపంచంలో పని చేయడం ద్వారా ముందుకు తీసుకెళ్లవచ్చని నేను ప్రజలకు చెప్పాలనుకుంటున్నా అని అన్నారు. ఇక ఈ the diary of Manipur సినిమాను సనోజ్ మిశ్రా డైరెక్షన్ చేస్తుండగా ఇందులో హీరోగా అమిత్ రావు నటించనున్నట్లు తెలుస్తోంది. బాలీవుడ్ హీరో రాజ్కుమార్ రావు సోదరుడే ఈ అమిత్ రావు. అయితే ఈ సినిమాకు సంబంధించి కొంత స్టోరీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మణిపూర్కు చెందిన రిటైర్డ్ ఆర్మీ జవాన్ కుమార్తెగా ఈ సినిమాలో మోనాలిసా నటించనుంది. అయితే ఆ యువతికి ఆర్మీలో చేరాలనే కల ఉంటుందని, అందుకు ఆమె ఎలాంటి కష్టాలు ఎదుర్కొంది, ఆ కష్టాలను ఎలా ఎదురించి చివరికి సైన్యంలో చేరింది అనేదే ఈ సినిమా స్టోరీ అని తెలుస్తోంది. వేచి చూడాలి మరి మోనాలిసా భోస్లే స్టార్డమ్ ఎక్కడి వరకు ఈ అమ్మాయిని తీసుకువెళ్తుందో.